I think Bhaskar గారు నాకు తెలిసి ఆయన ఆయన ఆ సినిమా అయ్యే వరకు పడుకోకుండా ఆ సినిమా గురించే ట్వంటీ ఫోర్ సెవెన్ ఆలోచిస్తున్న మనిషి ఎవరు అంటే అది భాస్కర్ గారు. ఆ, ఆయన ఈ సినిమా డైరెక్టర్ అని చెప్పట్లేదు, ఆయన ఆయన గురించి హీరోగా నేను బాగా చెప్పాలి కాబట్టి చెప్పట్లేదు, ఇది జెన్యున్గా ఒక కన్సర్న్ కింద కూడా నేను చెప్తున్నాను. సార్ పడుకోండి సార్, రోజుకు ఏడు ఎనిమిది గంటలు పడుకోండి కాస్త, because ఆయన లిటరలీ పడుకోకుండా పనిచేస్తారు. అందుకే ఇందాక రవణ్ అన్నాడు మీ అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ కూడా అదే టార్చర్ అని. సో ఆయనతోటి ఈ సినిమా నేను కలిసి చేసినప్పుడు ఆ, చాలా ఎక్సైట్మెంట్ ఉండింది, ఒక పెద్ద డైరెక్టర్తో కొలాబరేట్ అవుతున్న ఒక ఫీలింగ్ ఉండింది. నన్ను నేను ఆయన విజన్లో ఆయన ఒక సినిమా తీస్తే ఎలా ఉం- ఆ, ఉంటానో చూసుకోవాలని కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండింది నాకు. అట్ the same time నాకు ఎక్కడ టిల్లు స్క్వేర్ చేసినప్పుడు, టిల్లు చేసినప్పుడు ఆమ్, ఒక ఎంటర్టైన్మెంట్ అనే మార్క్ ఒకటి ఉంది నాకు. నేను ఆ, మంచి మంచి డైలాగులు, మంచి వన్ లైనర్లు వేసి ఎంటర్టైన్ చేస్తానని ఒక పేరు ఉంది. అది చాలా వెరీ వెరీ గ్రేట్ఫుల్ సార్ మీకు నేను. మీరు ఎక్కడ కూడా అది తగ్గనివ్వకుండా, ఎక్కడ కూడా ఆ ఇది పోనివ్వకుండా, నేను అంటే నాకు తెలుసు సార్, ఒక రైటర్కి ఒక డైరెక్టర్కి అవతల నుంచి ఇంకొకళ్ళు కూడా ఒక రైటర్ ఒక ఫిల్మ్ మేకర్ అయిన ఉన్నప్పుడు ఏంటంటే చాలా క్లాష్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఎక్కడ కూడా ఆయన ఆయన ఇన్ఫ్యాక్ట్ గుర్తు చేస్తూ ఉండేవాళ్ళు దట్ ఎక్కడ నీ టిల్లు మార్క్ తగ్గకూడదు, టిల్లుతో నువ్వు క్రియేట్ చేసుకున్న ఇమేజ్ ఎక్కడ సాటిస్ఫై అవ్వకుండా ఉండకూడదు అని. Thank you so much for being such a sport. Thank you so much for being like a big brother who has consistently understood me also. నేనేం మా ట్రై నేనే ట్రై చేస్తున్నాను, నేనేం చెప్పడానికి ట్రై చేస్తున్నాను, ఎక్కడ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా ఈ సినిమా తీసినందుకు thank you very much అండి. Um, భాస్కర్ గారి సినిమాలు బొమ్మరిల్లు బ్లాక్ బస్టర్, పరుగు బనియానతో చేసింది బ్లాక్ బస్టర్, ఆరెంజ్ సినిమా బ్లాక్ బస్టర్, ఆ, నాది భాస్కర్ గారి కాంబినేషన్లో వస్తున్న jack కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ నచ్చుతుంది. సమ్మర్ ఫిలిం పర్ఫెక్ట్ ఎంటర్టైనర్, ఎక్కడ డిసప్పాయింట్ చేయదు. ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే రిలీజ్ అయిన పది సంవత్సరాల తర్వాత కాకుండా ఇమీడియట్గా హిట్ చేయండి ఆ సినిమాని మీరు అందరూ, ఓకేనా?